ఇక రెండో అలవాటు చెప్తాను, ఏంటి తెలుసా? మీ అమ్మాయికో మీ అబ్బాయికో పెళ్లి సంబంధం సెట్ అయిపోయింది. మీరు చుట్టాలతో ఇరుగు పొరుగులతో మాట్లాడుకుంటూ ఉంటారు కదా, బాగా క్లోజ్ కదా. ఏమండి మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి, మా అబ్బాయికి పెళ్లి కుదిరిందండి. అవునా, పెళ్ళి ఎప్పుడు? పెళ్ళి ఎప్పుడు? అదేనండి మా పాస్టర్ గారిని అడిగి ఈ రేపు సోమవారం కానీ మంగళవారం కానీ డిసైడ్ చేసుకొని, సోమవారం వెళ్తారా పెళ్లి డేట్ డిసైడ్ చేసుకోవడానికి? ఏ అది మంచి రోజు కాదండి, మంచి రోజు కాదు, బుధవారం వెళ్ళండి, రాహుకాలం వెళ్ళిపోద్ది, అప్పుడు వెళ్ళి డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎవడు చెప్పాడు రా నీకు? రేయ్, ఎవడు చెప్పాడు నీకు? రేయ్, ఈ ఏడు రోజులు దేవుడు సృష్టించాడు. మన అధీనంలో చుక్కలు ఉంటాయి కానీ చుక్కల అధీనంలో మనం ఉండమే. దేవుడు భూమికి రాజుగా చేశాడు మనల్ని. అవి మన మీద ఏలో, మనం వాళ్ళని ఏళ్తాం. నీకు అంత సామర్థ్యాన్ని ఇస్తే ప్రతి పనికిమాలిన దాన్ని కాళ్ళు పట్టుకున్నావు నువ్వు. ఎవడు చెప్పాడు రా నీకు మంచి రోజు చెడ్డ రోజు అనేది ఉంటుందని? ఎవడు చెప్పాడు? పంచాంగం దగ్గరికి వెళ్ళమని ఎవడు చెప్పాడు? పంచాంగాన్ని తిట్టట్లేదు నేను, అది వాళ్ళు ఫాలో అవుతారు. నీకెందుకు? నీకెందుకంట? నీకెందుకు? నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి? లేదా పంచాంగం చూస్తావంటే వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకో. చర్చికి ఎందుకు వచ్చావు? ఈ పాస్టర్ దగ్గరికి ఎందుకు వచ్చావు?